హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ప్రస్తుతం మన భారత రాజకీయాలలో అత్యంత ఆసక్తికరమైన వ్యక్తి గురించి వీడియో చేస్తున్నానండి. ఒక గొప్ప కుటుంబంలో పుట్టి దురదృష్టకరమైన సంఘటనల నీడలో ఎదిగి వివాదాలతో సతమతమై ప్రస్తుతం బీజేపీకి సవాలుగా నిలిచిన వ్యక్తి అతనెవరో కాదండి, రాహుల్ గాంధీ. ఒకప్పుడు వారసుడు అని ఎగతాళి చేయబడిన రాహుల్ గాంధీ ఇప్పుడు ప్రధానమంత్రి రేసులో ముందున్న వ్యక్తి. అతని యొక్క భావోద్వేగ విజయాలు, వివాదాలు మరియు ప్రజలు ప్రస్తుతం అతని యొక్క శక్తి సామర్థ్యాలను గుర్తిస్తున్న వైనం, ఇప్పుడు ఆయన చేస్తున్న పోరాటాలు, యాత్రలు ప్రధానమంత్రి స్థానానికి తీసుకుని వెళ్తాయా లేదా అనే విషయాలపై ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే పంతొమ్మిది వందల డెబ్బై జూన్ పంతొమ్మిదో తేదీన న్యూఢిల్లీలో రాహుల్ గాంధీ జన్మించారు. అతని తల్లి సోనియా గాంధీ ఇటలీ సంతతికి చెందిన కాంగ్రెస్ నాయకురాలు. తండ్రి రాజీవ్ గాంధీ పైలట్గా మొదలై భారత ప్రధానమంత్రి అయ్యారు. అతని నానమ్మ ఇందిరాగాంధీ భారత ప్రధాని మరియు ఐరన్ లేడీ కూడా. ముత్తాత జవహర్లాల్ నెహ్రూ స్వతంత్ర భారత రూపశిల్పి. రాహుల్ బాల్యం తీన్మూర్తి భవన్లో గడిచింది. ఇతని చరిత్ర చూస్తే హేమాహేమీలైన రాజకీయ నాయకులు మరియు భద్రతా సిబ్బందితో నిండిన వాతావరణంలో పెరిగారు. కానీ ఈ యువరాజు జీవితం అనేక దుర్ఘటనలతో నీలి నీడలు కమ్ముకొని ఉంది. పద్నాలుగు ఏళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాహుల్ గాంధీ తన నాన్నమ్మ ఇందిరాగాంధీని ఆపరేషన్ బ్లూ స్టార్కు ప్రతీకారంగా ఆమె సొంత భద్రతా సిబ్బంది చేతిలో హత్యకు గురి కావటం చూశాడు. దేశం మొత్తం దుఃఖంలో మునిగిపోయింది. కానీ రాహుల్కి మాత్రం ఇది వ్యక్తిగతంగా చాలా పెద్ద గాయం. ఈ పరిస్థితుల్లో రాహుల్ అతని సోదరి ప్రియాంక భద్రత కోసం విదేశాలకు పంపబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాహుల్ ఇరవై ఏళ్ల వయసులో విదేశాల్లో చదువుతున్నప్పుడు అతని తండ్రి రాజీవ్ గాంధీ తమిళనాడులోని శ్రీ పెరంబుదూర్లో ఆత్మాహుతి బాంబు దాడిలో హత్య చేయబడ్డారు. ఏడేళ్లలో ఇద్దరు హత్య గావింపబడటం ఈ బాధను ఎవరూ ఊహించలేము. రాహుల్ గాంధీ ఒకసారి చెప్పారు, ఈ నష్టాలు అతన్ని ఒంటరి వ్యక్తిగా మార్చాయని, రాజకీయాలు అతనికి ఇష్టం లేదని. కానీ నెహ్రూ గాంధీ వారసత్వం అతన్ని రాజకీయాల వైపు తీసుకువచ్చాయి. అతని బాల్యం నుండే వివాదాలు, విమర్శలు మొదలయ్యాయి. రాహుల్ గాంధీని చిన్నతనంలోనే చాలామంది విమర్శించేవారు, వెండి చెంబు అని ఎగతాళి చేసేవారు. రాహుల్ తన విద్యను ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో చదివారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయం రోలిన్స్ కాలేజీలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బిఏ, పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఎంఫిల్ చదివారు. తర్వాత రాజకీయాల్లోనికి రావటానికి ముందు యూకేలో మేనేజ్మెంట్ రంగంలో పనిచేశారు. రాజకీయాలకు దూరంగా ఉండాలనుకున్నారు. కానీ రెండు వేల నాలుగులో అమేథీలో రాజీవ్ గాంధీ సీటు ఖాళీ కాగా రాహుల్ అనూహ్యంగా రాజకీయాలకు రావటం జరిగింది.
ముప్పై నాలుగేళ్ల వయసులో రెండు వేల నాలుగులో అమేథీ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి లక్షకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. రెండు వేల ఏడో సంవత్సరంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికై యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐలో అంతర్గత ఎన్నికలు నిర్వహించి యువతకు అవకాశాలు కల్పించారు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎంపికై రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోదీ నేతృత్వంలో బీజేపీ చేతిలో ఓటమి చవిచూశారు. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ జోడో యాత్ర నాలుగు వేల కిలోమీటర్లు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు యాత్ర చేపట్టి సామాజిక ఆర్థిక న్యాయం కోసం ప్రజల్లో తిరిగి అసమానతలను బహిర్గతం చేశారు. తనకున్న ఎలైట్ ఇమేజ్ను వదిలేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ బలం పెరిగింది. బీజేపీ పూర్తి మెజార్టీని కోల్పోయింది. దీనివలన రాహుల్ గాంధీ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఎదిగారు. ఇప్పుడు ప్రధానమంత్రి రేసులో ముందున్నారని చెప్పవచ్చును. కానీ అతన్ని కొన్ని వివాదాలు కూడా వెంటాడుతున్నాయి. అవేంటో చూద్దాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం disqualification case, National Herald case, రెండు వేల పద్దెనిమిది చౌకీదార్ చోర్ హై అని మోడీపై రాఫెల్ ఒప్పందంలో చేసిన వ్యాఖ్యలు అతన్ని ఇబ్బందుల్లోకి నెట్టాయి. సిక్కులపై వ్యాఖ్యల వివాదం, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కేసు, ఆర్ఎస్ఎస్పై విమర్శలు, ముఖ్యంగా సెక్యులర్ పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించాలని ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తోందని ఆరోపణలు చేశారు. ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై ఐదులో భారీ వివాదాన్ని రగిలించారు. లోక్సభలో మాస్ ఓటర్ ఫ్రాడ్ ఆరోపణలు, ఎన్నికల సంఘం ఈసీఐ బీజేపీతో కుమ్మక్కై ఓటు చోరీ చేసిందని, బీహార్ మహారాష్ట్ర ఓటరు జాబితాల్లో తారుమారులు జరిగాయని, హైడ్రోజన్ బాంబు సాక్ష్యాలు చూపుతానని హెచ్చరిక చేశారు. ఫండ్ దుర్వినియోగం ఆరోపణలతో చైనా సరిహద్దు వ్యాఖ్యలపై దేశద్రోహి అనే ముద్ర కూడా వేశారు. అతడు అసమర్థుడు, నాన్ పొలిటీషియన్, బాధ్యతల నుండి పారిపోతాడని బీజేపీ విమర్శించింది. కానీ రాహుల్ గాంధీ విమర్శలను తనకు బలంగా మలుచుకున్నారు. ముఖ్యంగా బీజేపీపై కొత్త వ్యూహంతో రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఓట్ల దొంగతనంపై హైడ్రోజన్ బాంబు పేల్చుతా అన్న మాటలు సంచలనంగా మారాయి. రాహుల్ గాంధీ జనం కోసం కొన్ని సంస్కరణల మీద దృష్టి పెట్టారు. వివాదాల మధ్య పోరాడటమే కాకుండా గ్రాస్ రూట్ పునరుజ్జీవం కోసం ప్లాన్ చేస్తున్నాడు. అహ్మదాబాద్లో జరిగిన ఏఐసిసి సెషన్లో జిల్లా స్థాయి సంస్కరణలు, ఇందిరాగాంధీ యుగబలాన్ని తిరిగి తెచ్చేలా గిరిజనులకు రాజకీయ శక్తి, సామాజిక ఉద్ధరణ వాగ్దానం, భారత్ జోడో యాత్ర ద్వారా ఆర్థిక న్యాయం, యువత ఉద్యోగాలు, అసమానతలపై పోరాటం వంటి సంస్కరణలపై దృష్టి పెట్టారు. రైతుల సమస్యలు, జీఎస్టీ వ్యతిరేక పోరాటం, కులగణన డిమాండ్ను బీజేపీకి సవాల్గా మార్చాడు. వంశపారంపర్యంగా వచ్చిన నాయకుడు అన్న విమర్శల నుండి బయటపడి గ్రాస్ రూట్ రీఫార్మర్గా తన ఇమేజ్ను మార్చుకోవడంలో ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా ఓట్ చోర్ కుర్చీ చోర్ నినాదంతో దేశవ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ చేసిన మోసాన్ని బహిర్గతం చేస్తానని రాహుల్ గాంధీ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ బీజేపీ ప్రభుత్వంపై నేరుగా దాడి చేస్తూ ప్రజల్లో నమ్మకం పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. న్యాయయాత్రలు, ప్రజాస్వామ్య సంస్కరణల పిలుపుతో ముందుకు సాగుతున్నారు. ఇందిరాగాంధీ మనవడిగా, రాజీవ్ గాంధీ కుమారుడిగా రాజకీయాల్లోకి వచ్చిన రాహుల్ గాంధీ నేడు కేసులు, వివాదాలు, రాజకీయ దాడుల మధ్య నిలబడి తన దృష్టిని, లక్ష్యాన్ని స్పష్టంగా చెప్తున్నారు. భారతదేశం ఆయనకు ప్రధానమంత్రి కుర్చీ ఇస్తుందా లేదా అనేది కాలమే చెబుతుంది. కానీ ఆయన రాజకీయ ప్రయాణం మాత్రం ప్రస్తుతం చాలా ఆసక్తికరంగా కొనసాగుతుంది. రాహుల్ గాంధీ ఈ వివాదాలన్నిటినీ దాటుకొని భారత ప్రధాని అవుతారా లేదా అనేది వేచి చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.